జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
గత ప్రభుత్వం చేసిన అరాచకాల నుంచి బయటపడి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి తెలుగు ప్రజలకి అన్ని రకాలుగా సదుపాయాలు చేస్తున్న తరుణంలో కృష్ణానది పొంగి వరదగా ఉప్పెనగా ప్రజలకు చాలా హాని చేసింది. కానీ తెలుగు ప్రజలు ఈ రోజున నిర్వహించుకుంటున్న వినాయక చవితి ప్రథమ పండగ సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేయటం ఒక రకంగా నిరుత్సాహం అయినప్పటికీ తెలియచే తెలియచేయాలన్న ఉద్దేశంతో ఈ రోజున మీడియా పూర్వకంగా తెలుగు ప్రజలందరికీ, ఏలూరు నగర ప్రజలందరికీ, ముఖ్యంగా ఏలూరు శాసనసభ్యులు రాధాకృష్ణయ్య చంటి గారి తెలుగు ప్రజలు ఈ విఘ్నేశ్వర పూజని నిర్వహించుకొని మన కుటుంబాలు మరియు ప్రజలు సుఖశాంతులతో ఉండాలని, మరియు ఈ యొక్క వ్యవసాయం ప్రతి శుభ్రంగా చేసుకుని వ్యవసాయదారులు కూడా యోగక్షేమాలతో ఉండాలని కోరుకుంటూ విద్యార్థులు భవిష్యత్తు కార్యాచరణ విద్యాభ్యాసాలు శుభ్రంగా నిర్వహించుకోవాలని ఈ వినాయక చవితి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ విఘ్నేశ్వరుడు అందరినీ ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటున్నాను.